హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. పప్పు పాయసం ఎలా చేయాలో నేర్చుకుందాము. పెసరపప్పు, వేపిన పెసరపప్పు, సగ్గుబియ్యం, బెల్లం, కొంచెం పచ్చెనపప్పు, అది మనకి ఇష్టమైతేనే. వీటిని వాటర్ పోసి కుక్కర్లో ఉడికించుకోండి. ముందుగా కాస్త బెల్లం నీళ్ళల్లో కనుక కలిపి పెట్టేసుకొని ఉన్నామంటే తొందరగా కరుగుతుందండి. లేదంటే స్టవ్ మీద పెట్టి కాస్త వేడి చేసినా తొందరగా కరిగిపోతుంది. కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూడండి, బాగా ఉడికిపోయినాయి. పప్పు, సగ్గుబియ్యం అన్నీ బాగా ఉడికిపోయి ఉన్నాయి. లైట్ స్వీట్ తినాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ముందుగా కరిగించుకున్న బెల్లాన్ని తీసుకుందామండి. బెల్లం నీళ్ళు పోసుకుందామండి. గుళ్ళు కాబట్టి కాస్త డస్ట్ ఉంటుంది, వడగట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇందులో కూడా బాగా రాళ్ళు వచ్చాయండి. బెల్లం నీళ్ళు వేసి ఉడికిద్దామండి. చూడండి ఎన్ని వచ్చాయో. తర్వాత పాలు పోసుకునేద్దామండి. దాంట్లో పాలు పోసుకొని కలిపేసుకుందాము. పాలు పోసాక ఎక్కువసేపు ఉడకనివ్వద్దు. జీడిపప్పు, కిస్మిస్ వేయించి పెట్టుకున్నానండి. యాలకుల పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు యాలకుల పొడి వేసేసుకుందాము. జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకుంటే ఇంకా రెడీ అయిపోయిందండి మన pesarapappu saggubiyyam payasamపెసరపప్పు saggubiyyam payasamపెసరపప్పు సగ్గుబియ్యం పాయసం.